నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఇంకో వార్త ఇచ్చిండ్రు. దేశమంతా ఒకే తెలంగాణ ఫార్ములా అమలు చేయాలి. 90% రిజర్వేషన్ల పరిమితిని బద్దలు కొడదాం. సమాజంలో 50% రిజర్వేషన్ల పరిమితిని బద్దలు కొడదాం. సమాజంలో 90% బలహీన వర్గాలు పేదలేనని తెలంగాణ సర్వేలో తేలింది. వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధం. బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఇకపై క్రిస్టియన్ల, సిక్కులు ఇక మైనార్టీల హక్కులపై పడతాయి. ట్రంప్ టారిఫ్ ఒత్తిళ్లకు మోదీ లొంగిపోయాడు. 56 అంగుళాల ఛాతీ ఎక్కడ రాహుల్ గాంధీ? దేశంలో 10% కార్పొరేట్ శక్తుల చేతులలో 90% సంపద పోగుపడిందని చెప్పేసి వ్యాఖ్య. ఇప్పుడు దేశం మొత్తం ఒకే వ్యవస్థను అమలు చేయాలి అని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ ఇక్కడ అమలు చేస్తారా? ఇంకోటి కూడా ఈ సర్వే చేసిండ్రు, తెలంగాణలో కులగణన అనే సర్వే చేసిండ్రు. ఇందులో 90% మంది పేదలే ఉన్నారు అని చెప్పేసి అంటారు. ఈ 90% మంది పేదలే ఉన్నారు కాబట్టి వాళ్ళ బతుకులు మార్చుకోవాలంటే వాళ్ళకు రాజ్యాధికారం దిశగా మీరు ఎందుకు అడుగు లేకపోతా ఉన్నారు? ఒక ఎస్సీనో, ఒక ఎస్టీనో, ఒక బీసీనో ముఖ్యమంత్రిగా ప్రకటించలేకపోతున్నారు. ఆలోచన చేయాలి. దేశమంతా ఒకే విధానం అమలు చేద్దాం అనుకున్నప్పుడు మేమే పార్టీలను పక్కకు పెట్టి మరి వాళ్ళ యొక్క బతుకులు ఎందుకు బాగు చేయలేకపోతారో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. తాము అధికారంలోకి వస్తే దేశంలో 50% రిజర్వేషన్లకు పరిమితిని బద్దలు కొడతామని చెప్పేసి, ఇందుకోసం తెలంగాణ ఫార్ములను అమలు చేస్తామని చెప్పేసి ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ ప్రకటించారు. జనగణనలో భాగంగా దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని డిమాండ్ చేశారు. కేంద్రం తెరిచిన వక్ఫ్ సవరణ బిల్లు రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి అంటారు. వాస్తవానికి ఏంటంటే ఈ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు ఈ ఎంతో మంది తలకాయలు ఉన్నాయి, వాళ్ళకి ఏ విధంగా వాళ్ళ యొక్క రాజ్యాంగ ఫలాలు అందాలనో ఇంతవరకు కులగణన అనేది చేయలేకపోయిండ్రు. ఈ జనగణన అనేది లెక్క చేస్తారు తప్ప కులగణన అనేది ఈ రోజు వరకు చేయలేకపోతున్నారు. కాబట్టి ఎస్సీ సామాజిక వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, జేఏసీని ఏర్పాటు చేసినటువంటి విశారదన్ మహారాజ్ అనే ఒక మహానుభావుడు ఈ యొక్క దేశంలో పుట్టినటువంటి వ్యవస్థ మొత్తము రాజ్యాంగం మీదనే ఆధారపడి నడుస్తా ఉన్నది. ఈ రోజు వితంతుల పెన్షన్లైనా, వికలాంగుల పెన్షన్లైనా, వృద్ధుల పెన్షన్లైనా ఈ రోజు ప్రతి హక్కులు పొందుతానంటే ఇది అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వల్లనే వస్తుంది. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి జనం అంతా 90% మంది అంత పేదలే ఉన్నారు. ఈ పేదల బతుకులు మారాలంటే పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు రాజకీయంగా వాళ్ళు పదవులు పొందినప్పుడు, రాజకీయంగా వాళ్ళు అవకాశాలు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క జీవితాలను మార్పు చేసుకోవడానికి బాగుపడుతుంది. ఎవరు వచ్చినా కూడా ఈ వేషాలను వాళ్ళ యొక్క జీవితాలను బాగు చేయలేరు అని చెప్పేసి కొన్ని సంవత్సరాలుగా విశారదన్ మహారాజ్ అనే ఒక వ్యక్తి అహర్నిశలు కృషి చేస్తూ కొన్ని సామాజిక వర్గాలను కలుపుకుంటూ ముందుకు పోతా ఉన్నాడు. ప్రతిరోజు ఏదో దిక్కు ఏదో ఒక చోట వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసిండు. 5000 కిలోమీటర్ల పాదయాత్ర, 10,000 కిలోమీటర్ల పాదయాత్ర. ఈ రోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా 14వ తారీఖు నాడు 1,00,000 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నాడంటే ఈ భూ ప్రపంచంలో ఆ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాల యొక్క జీవితాలను మారాలంటే రాజ్యాంగమే మనకు ఆయుధము. రాజ్యాంగ హక్కులు పొందాలంటే మనం రాజకీయంగా రాజ్యాధికారం దిశగా అడుగులు వేసినప్పుడు మాత్రమే ఇది మనకు సాధ్యమవుతుందని చెప్పేసి మహానుభావుడు కుటుంబాన్ని వదిలేసి సమాజంలో ఒక దేవునిలాగా, సమాజం ఒక దేవాలయం, ఆ దేవాలయం అనేది పార్లమెంటు, ఆ పార్లమెంటులో చట్టాలు చేస్తారు, ఇటు శాసనసభలో చట్టాలు చేస్తారు, అందులో ఉండాలన్న దేవాలయం మనం పోవాలంటే మనమే రాజ్యాధికారంగా మనమే ఎమ్మెల్యేలం కావాలి, మనమే ఎంపీలం కావాలి, అప్పుడే మన యొక్క బతుకులు బాగుపడతాయి అని చెప్పేసి ఆయన పోరాటం చేస్తా ఉన్నాడు. అలాంటి మహానుభావుని యొక్క పోరాటానికి ప్రతి ఒక్క ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా ఆయన యొక్క వెన్నుదన్నుగా నిలవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి TRnijam నుంచి బల్ల గుద్దినట్టు మనం చెప్తాను. విశారదన్ మహారాజు గారి యొక్క మాటలు, ఆయన యొక్క ప్రవర్తన ఈ రోజు ఎవరు మనం చూసిన దాఖలాలు అనిపించదు. ఈ రోజు ఏం మాట్లాడినా కూడా ఆయన యొక్క స్వార్థం ఏ మూల కనపడ. ఈ రోజు సమాజం బాగుపడాలని చెప్పేసి సమాజంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఈ రాజ్యాంగ ఫలాలు అందాలి అని చెప్పేసి ఎంత పోరాటం చేస్తున్నాడంటే అది మన అతిశయోక్తి కాదు. ఆ రోజు గతంలో మనం అంబేద్కర్ను చూసిన దాఖలాలు లేవు. తర్వాత తరానికి అంబేద్కర్ ఆ రోజు ఆ కుటుంబాన్ని వదిలిపెట్టుకొని, ఆయన యొక్క జీవితాలను వదిలిపెట్టుకొని, భార్య పిల్లలను వదిలిపెట్టుకొని, భార్య పిల్లలు చచ్చిపోయినా కూడా ఆ సమాజాన్ని మారవాలి, నా యొక్క సామాజిక వర్గాలు ఈ సమాజంలో అంటరానితనానికి దూరంగా, అంటరానితనం నెట్టవేయబడ్డు, ఆ ఊరవతల నెట్టివేయబడి ఉన్నారు. వాళ్ళ జీవితాలు బతుకు మారాలంటే ఏదో ఒకటి చేయాలని చెప్పేసి కుటుంబాన్ని త్యాగం చేసి ఈ రోజు రాజ్యాంగాన్ని రాసిండు. ఈ రాజ్యాంగ ఫలాలు ఈ రోజు మనం మాట్లాడుకుంటున్నామంటే, ఈ రోజు మనకు హక్కు వచ్చిందంటే అది ఓన్లీ రాజ్యాంగం ద్వారానే మనకు సంక్రమించబడ్డది. కానీ ఆ యొక్క దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో జాతి వెనకబడ్డదని చెప్పేసి గ్రహించి కాన్షీరామ్ ఉత్తరప్రదేశ్ని కేంద్రంగా చేసుకొని ఆయన ఒక ఉద్యమాన్ని నడిపాడు. ఆయన కూడా కొద్దిమంది మనం చూసినాం, కొద్దిమంది మనం చూడలే. ఈ రోజు విశారదన్ మహారాజు రూపంలో రాజ్యాంగం అనేది ఇంత పెద్ద ఓ రాజ్యాంగం ఉన్నది. మనకు రాజ్యాంగం మన పార్లమెంటే మనకు దేవాలయం, దేవాలయం ఎక్కడో లేదు. ఆ దేవుని ఎక్కడో మొక్కే మనకు వరాలు ఇవ్వాలంటే ఆ పార్లమెంటే మనకు వరాలు ఇవ్వాలి. కాబట్టి మనమే చట్టసభలకు అడుగులు వేయాలి. ఈ రోజు ప్రభుత్వాలు మనకు అన్యాయం చేస్తున్నాయి, మనకు కరెక్ట్గా అమలు చేస్తలేవు. ఈ బీసీ గణన, ఎస్సీ ఎస్టీల గణన అని చెప్పేసి అంటారు, కానీ ఇది ఎంతవరకు అమలు చేస్తా ఉన్నారు? మనమే రాజ్యాధికార దిశలో అడుగులు వేస్తే మన యొక్క వ్యవస్థను మార్చుకోవడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఒక్కడై వందల మందిని వెంటేసుకుంటూ పోరాటం చేస్తున్నాడు. ఆయన ఉద్యమానికి ప్రతి ఒక్కరు నాయకత్వం వహించాలి, ప్రతి ఒక్కరు అండదండలుగా ఉండాలని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. ఇంకోటి ఏంటంటే మన వరంగల్లో ఈ మధ్యలో అంటే నాకు 2 సంవత్సరాల 3 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి పరిచయం అయింది చెప్పు. ఆయన సుమన్ మహారాజ్ అని చెప్పేసి ఒక వ్యక్తి. ఆయన ఆర్థికంగా ధనవంతుడు కాకపోయినా ఆయన మాత్రము ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాల కోసం ఆయన ఏదో దిక్కున అందరిని కలుపుకుంటూ ఆయన పోరాటం చేస్తా ఉన్నాడు. వాళ్ళు కొద్దిమంది చూసినా కొద్దిమంది శ్రీనివాస్ అని చెప్పేసి ఇంకా కొద్దిమంది వాళ్ళ శ్రీను సంథింగ్ ఇంకో శివ ఇలాంటి వాళ్ళని కొద్దిమందిని చూసిన అంటే వాళ్ళు ఈరోజు మనం అప్పుడు మనం మాట్లాడుతూ ఉంటే అనిపిస్తుంది మనం ఎక్కడ ఉన్నాం, ఏ సమాజంలో ఉన్నాం, ఎట్లా పోతాము, రాజ్యాంగం ఎంత గొప్పది, ఎందుకు దీన్ని మనం పట్టుకోలేకపోతున్నాం అనిపిస్తుంది. కాబట్టి ఈ రాజ్యాంగం యొక్క వ్యవస్థను మనం తెలుసుకోవాలంటే విశారదన్ మహారాజ్ గారితో నడవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి నాకు అనిపిస్తా ఉన్నది. మీరు కూడా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సమాజానికి, ఈ ఎస్సీ ఎస్టీ బీసీల సామాజిక వర్గాలకు నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క కుల చరిత్రను ఈ రోజు ఆయన చెప్పగలుగుతా ఉన్నాడు. ఈ రోజు ఏ కులంలో ఎవరు పుట్టినామో చాలా మంది వ్యక్తులకు ఆ వ్యవస్థను మర్చిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఈ రోజు నీకు ఓటు ఎక్కడి నుంచి వచ్చింది అంటే కూడా చెప్పే వ్యక్తి లేదు. కానీ విశారదన్ మహారాజు ఈ ఓటు అనేది రాజ్యాంగం వల్లనే వచ్చింది. ఈ రోజు ఇంతమంది నీ దగ్గరికి వచ్చి నేను ఓటు అడుగుతాను అంటే అది అంబేద్కర్ యొక్క రాజ్యాంగం రాయడం వల్లనే ఈ రోజు వచ్చింది అని చెప్పేసి చెప్తా ఉండే. చెప్పే వ్యక్తులు మనకు కావాలి. ఎందుకంటే మనం అంటాం చరిత్ర చెప్పకపోతే, చరిత్ర గురించి మనకు మాట్లాడకపోతే ఆ వ్యవస్థను మనం మర్చిపోయేటువంటి ఆస్కారం ఉంటది. కాబట్టి చెప్పే వ్యక్తులు కావాలి. ఈ రోజు ఏదో దిక్కున ఏదో జరుగుతుంది. ఎందుకంటే మా చరిత్ర చెప్పే వ్యవస్థ లేదు, ఎందుకు మా చరిత్ర వ్యక్తీకరించబడ్డది, మా చరిత్ర గురించి చెప్పే వ్యక్తి నాయకులు లేరు అని చెప్పేసి అంటారు. కాబట్టి విశారదన్ రూపంలో ఈ రోజు ఆ సామాజిక వర్గాలకు ఆ చరిత్రను చెప్పడానికి ముందుకు వస్తా ఉన్నాడు. ఆయనకు మాత్రం TRnijam తరపున అప్రిషియేట్ చేస్తున్నాం సార్. ఎందుకంటే విశారదన్ మహారాజ్ అనే వ్యక్తి ఒక యుద్ధ నౌకగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన మాటలు విన్నా, ఆయన యొక్క వ్యవస్థను చూసినా, ఆయన సబ్జెక్ట్ పరంగా చూసినా కూడా ఏ నాయకుడైనా కూడా ఈ రోజు మాట్లాడితే నా పార్టీకి ఓటేయండి అయ్యా, నన్ను ఎమ్మెల్యే గెలిపియండి అయ్యా, నా కథను చేయండి అని చెప్పేసి ఏక వ్యక్తి కోసం మాట్లాడిన సందర్భాలు ఉంటాయి. ఈ రోజు విశారదన్ మహారాజ్ అనే వ్యక్తి నా సాకలి కులం ఎక్కడ పోయింది, నా మంగళ కులానికి ప్రాతినిధ్యం కావాలి, నా సాకలి కులానికి మా ప్రాతినిధ్యం కావాలి, మాదిగ కులానికి ప్రాతినిధ్యం, నా గౌడ కులానికి ప్రాతినిధ్యం కావాలి, నా ముదిరాజు కులానికి నాయకత్వం కావాలి అని చెప్పేసి ఈ సంపన్న కులాలందరికీ ఆ చట్టసభలో అవకాశం కావాలి అని చెప్పేసి పోరాటం చేస్తున్నటువంటి ఒక నాయకుడు మనం ముందుకు వచ్చిండు. ఆయనకు మాత్రం మనం ఖచ్చితంగా ఆయనకు మనం సహకారం అందియాలి, ఆయనతో నడవలసిన అవసరం ఉన్నదని చెప్పేసి అనిపిస్తా ఉన్నది.
ఎందుకంటే మనకు ఈ రోజు మనం 75 సంవత్సరాల జీవితంలో, స్వతంత్ర జీవితంలో చూసుకుంటే కూడా మనకు అనిపిస్తుంది భారతదేశం అభివృద్ధి చెందుతూనే ఉన్నదని చెప్పేసి అంటా ఉన్నారు. ఇక మీకు ఇంత కేటాయిస్తామని చెప్పేసి పేపర్ల మీద చూపెడతా ఉన్నారు. కానీ ఈ రోజు ఏ ఒక్కరైనా కూడా బాగుపడ్డ సందర్భాలు ఉన్నాయా? ప్రతి సంవత్సరం రేషన్ కార్డులు పెరుగుతానే తప్పితే వాళ్ళ యొక్క స్థితిగతులు ఏమైనా మారుతానయా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి విశారదన్ మహారాజ్ గారి ఆ పాదయాత్ర 100 పాళ్ళు సక్రమంగా నడవాలని చెప్పేసి, ఆయనకు అన్ని వర్గాల ప్రజలు సహకారం అందియాలని చెప్పేసి, ప్రతి ఊళ్ళో ఆయనకు బ్రహ్మరథం పట్టాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క యాటిట్యూడ్ మనకు చూస్తే అసలు ఏంది, మనం ఎంత ఎందుకు వెనుకబడుతున్నామో అనే ఆలోచన కూడా కలుగుతూ ఉంటుంది. అవకాశం ఉంటే ప్రతి ఒక్కరూ ఒకసారి ఆయనతోటి నడిచి చూడండి. ఆయనకు ఒక అవకాశం ఏంటంటే పాదయాత్రను ఎక్కువ మొత్తం ఎక్కువ మందికి చేరే విధంగా రాజ్యాంగం గురించి ఈ రోజు ఎవరైనా చెప్తే ఈ రోజు రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నారంటే one of the leader of the leader Visharadhan Maharaj అని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు చాలా వరకు రాజ్యాంగం గురించి మాట్లాడుకునేటువంటి సందర్భాన్ని తీసుకొచ్చినటువంటి నాయకుడు అంటే ఈ రోజు విశారదన్ మహారాజ్ అనే తెలంగాణ ప్రాంతంలో కుండ బద్దలు కొట్టినట్టు చెప్పొచ్చు. ఈ రోజు ఎవరైనా కూడా మా పార్టీ చేసిందా, మా పార్టీ చేసిందని చెప్పి, కానీ ఇది ఎవరు చేసింది కాదు, రాజ్యాంగం ఉన్నటువంటి విధానాలను పట్టుకొని చేస్తారనే విషయాన్ని ఈ రోజు ఎవరు చేయలేకపోతారు. వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, ఈ సమాజంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా రాజ్యాంగం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి TRnijam నుంచి మీకు తెలియజేసుకుంటున్నా. ఇంకోటి, ఈ పోస్టల్ ఖాతాలో 2500 పడ్డాయని చెప్పేసి పాపం ఇది చూద్దాం, ఇది పాపం ఏంది కథ. పోస్టల్ ఖాతాలో 2500 పడతాయని ఈ మహిళలంతా క్యూ కట్టించి హైదరాబాద్ అబిడ్స్ లో జనరల్ పోస్ట్ ఆఫీస్ GPO వద్ద మహిళా సమృద్ధి యోజన పథకం కింద ఢిల్లీలో నిరుపేదలకు ప్రతి నెల 2500 చొప్పున పోస్టాఫీస్ ఖాతాలో జమ చేస్తామని అక్కడ ప్రభుత్వం ప్రకటించడంతో కేంద్ర ప్రభుత్వం దేశమంతా ఈ పథకాన్ని అమలు చేస్తుందనే వదంతులు వ్యాపించినాయి. దీంతో పోస్టల్ పేమెంట్స్ బ్యాంకు ఖాతా తెరిచేందుకు ప్రభుత్వం అబిడ్స్ లో మహిళలు మండుటెండలో బారులు తీరుతారు. కొద్ది నెలలుగా మహిళలకు పెద్ద పెద్ద ఎత్తున ఖాతాలు తెరుస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుంది, పాపం ఎంత ఆశతోటి ఉన్నామో చూడాల్సిన అవసరం. ఈ రోజు ఏం చేసినా కూడా ఎలక్షన్ ట్రెండే అమ్మా, ఏం పడతాయో ఏం కథో ఆలోచించుకోవాలని చెప్పేసి నేను TRnijam నుంచి తెలియజేస్తున్నాను.